హాయ్ అండి, అందరికీ నమస్కారం. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశి వారికి జనవరి పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు ఏంటంటే ఒక బంధాన్ని మీరు దూరం పెడుతున్నారు. మీరే చేతులారా ఆ బంధాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, దూరం చేసుకుంటున్నారు. కానీ నిజానికి ఆ బంధం మంచిదా కాదా అని అంటే చాలా చాలా మంచిదండి. నిజంగా ఆ బంధం మీ జీవితంలో ఉండటం పూర్వజన్మ సుకృతం. మీరు ఈ వృశ్చిక రాశి వారిని మనం చూసినట్లయితే వీళ్ళు జాతకపరంగా చాలా మంచివారైనప్పటికీ కొన్ని కొన్ని విషయాల్లో కొంచెం తొందరపాటు అనేది, కొంచెం పొరపాటు నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. అన్ని విషయాల్లో కాదండి, అన్నీ వీరి ఆలోచన అనేది చాలా పర్ఫెక్ట్గా అన్ని విషయాల్లో ఉంటుంది. కానీ కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం వీళ్ళు కరెక్ట్గా చేస్తున్నాం అనుకుంటూ పొరపాట్లు చేస్తూ ఉంటారనమాట. అలాగే ఈ బంధం విషయంలో కూడా మీరు చేస్తున్నారు. ఈ బంధం అంటే మీ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు కాదండి, బయట వాళ్ళు అనమాట. అంటే బయట నుంచి మీకు ఆ యొక్క బంధం ఏదైతే ఉంటుందో వారితో మీకేంటంటే బాండింగ్ అనేది బాగుంటుంది. కానీ మీరేంటంటే వాళ్ళని పూర్తిగా నిర్లక్ష్యం చేసేస్తూ ఉంటారనమాట. అసలు వాళ్ళు ఎవరు ఏంటి ఇదంతా కూడా మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటేనే అంతా కూడా చక్కగా వివరంగా అర్థమవుతుంది. కాబట్టి పూర్తిగా విని ఈ వీడియో ఇంకొంతమంది వృశ్చిక రాశి మిత్రులకు చేరడం కోసం ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో మీకు ఖచ్చితంగా చాలా దగ్గరగా ఉండేటటువంటి వీడియో. మీరు నిర్లక్ష్యం చేసి అంటే ఆ బంధాన్ని మీరు దూరం చేసుకోవటం వలన మీరు చాలా చాలా నష్టపోవలసినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి మీరు దయచేసి అలాంటి పొరపాటును చేయొద్దు. బంధాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంటుంది. కాబట్టి దయచేసి వీడియోని పూర్తిగా వినండి. అప్పుడే మీకు మేమేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. వృశ్చిక రాశి వారికి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. అంటే వీరి రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారిది కష్టపడే మనస్తత్వం. చిన్న వయసు నుంచి కూడా కోట్లు ఉన్నా కూడా కూర్చొని తిందాము, హ్యాపీగా ఉందాము అని ఇట్లా అనుకోరు. ఇంకా పేరు తెచ్చుకోవాలి అని చెప్పేసి రాత్రింబవళ్ళు కష్టపడే వ్యక్తులు వృశ్చిక రాశి వారు. ఈ రాశివారు కష్టం వీరు చూసే పుట్టిందా అని అనిపించేంత కష్టం అనేది వృశ్చిక రాశి వారు పడి చూపిస్తారనమాట. ఏదైనా సరే కొంతమంది కలలు కని వదిలేస్తూ ఉంటారు, కానీ కలలను నిజం చేసే ఒకే ఒక్క వ్యక్తులు ఎవరు అంటే ఈ రాశివారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదండి. ఎందుకంటే వారు ఏదైనా సరే మాట అని వదిలేసే వాళ్ళు కాదు, మాట మీద నిలబడే వ్యక్తులు అనమాట. నాలుగు అడుగులు వెనక్కి వేస్తున్నారంటే పది అడుగులు ముందుకు వేయటం కోసమే. కానీ వీళ్ళు ఎక్కడా కూడా తగ్గే రకాలు కాదు. నిజంగా ఈ రాశివారి యొక్క జాతకం చాలా గొప్పది. అలాగే వీళ్ళల్లో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా చక్కటి రూపాన్ని కలిగి ఉంటారు, చాలా బాగుంటారు. మాటలతోటి వీరి యొక్క తెలివితేటలతోటి జనాన్ని బాగా ఆకట్టుకుంటారనమాట. కష్ట సుఖాల్లో కూడా బ్యాలెన్స్ కలిగినటువంటి వ్యక్తులు. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోకుండా వీరు ఎప్పుడూ కూడా ఒకే రకమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి వీరి జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటారనమాట. తెలివైనటువంటి ఆలోచన, తెలివైనటువంటి ఆ యొక్క నిర్ణయాలు అనేవి వీరికి సొంతమవుతూ ఉంటాయి. ఇలా ఇక వీరిని చూస్తే కనుక చాలా చక్కటి రూపం కలిగి ఉంటారని చెప్పుకున్నాం కదండి. అలాగే వీరు కుటుంబం విషయంలో కావచ్చు, లేదంటే ప్రేమించే వాళ్ళ విషయంలో కావచ్చు, ఏదైనా సరే నా అనుకుంటే బాధ్యత తీసుకుంటారు. నా అని అనుకోవడం అంటే ఇక్కడ చాలా అంటే గొప్ప విషయం అనేది ఇక్కడ మనం చెప్పుకోవాలి. నా అని చెప్పి వీళ్ళ మనసులో పడాలేనంటే అది అంత ఈజీ కాదు. వీళ్ళు నా అని అనుకోవాలి అని అంటే అవతల వాళ్ళు పూర్తిగా వీరి కింద, వీరికంటే వీరి యొక్క మనసులోకి వచ్చేసేయాలన్నమాట. అంటే వీరి లోకంలోకి వచ్చేసేయాలి. అవతల వాళ్ళలో కొంచెం ఏమాత్రము కూడా మైనస్లు కనిపించినా సరే వీళ్ళు యాక్సెప్ట్ చేయరు. పూర్తిగా వీళ్ళు మా మనుషులు, వీళ్ళు చాలా పర్ఫెక్ట్, చాలా కరెక్ట్ అని అనుకుంటేనే వీళ్ళు వీళ్ళ మనుషుల్లాగా యాక్సెప్ట్ చేస్తారు. కానీ లేకపోతే చేయరు. అంటే వీరి మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మనుషుల్లాగా బ్రతకాలి. ఇక్కడ వేరే సెకండ్ ఆలోచన అనేది ఉన్నా కూడా అవన్నీ వీరికి అర్థమైపోతాయి. కాబట్టి వీరిని మోసం చేయటం అంత ఈజీ అనేది కాదనమాట. వీళ్ళు ఈ రాశి వాళ్ళు అంత గట్టిగా ఆలోచిస్తారు. వీళ్ళని ముఖ్యంగా వీళ్ళని ఎవరైతే ప్రేమిస్తారో ఆ వ్యక్తుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు.
చాలా కంట్రోల్గా ఉండే అవతల వ్యక్తులు కలలో కూడా ఏదైనా పొరపాటు ఆలోచన చేసినా అది వీరికి అర్థమైపోతుందనమాట. అంటే అంత పర్ఫెక్ట్గా ఉంటారు. వాళ్ళని వీళ్ళు చూసుకుంటారు బాగా. అలాగే వాళ్ళు కూడా వీళ్ళ లోకంలో ఉండాలి, అది కూడా వీళ్ళకి అర్థమైపోతుందనమాట. అంత కండిషన్గా చూసుకుంటూ ఉంటారనమాట. కాబట్టి వీళ్ళ యొక్క జీవిత భాగస్వాములు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి ఇంత తెలివి, ఇంత టాలెంట్ వీళ్ళకి జీవితం మీద ఉన్నటువంటి ఆశ ఆశయాలు ఇలాంటివన్నీ కూడా అనుభవించేది వాళ్ళే కాబట్టి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే వీరిలో కొంతమందికి ఏంటంటే వీరికి బయట నుంచి ఒక బంధం పరిచయం అవుతుందన్నమాట. అంటే వీళ్ళు ఎవరో వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎవరో వీళ్ళకి తెలియదు అనమాట. అలా పూర్తిగా బయట నుంచి ఒక బంధం అనేది పరిచయం అవుతుంది. అది పరిచయం కూడా కాదండి, వాళ్ళు ఏదైనా వాళ్ళ యొక్క వృత్తిరీత్యా కావచ్చు, ఏదైనా పనుల మీద బయటకు వెళ్ళినప్పుడు కావచ్చు, అలాంటి సమయంలో వాళ్ళు వాళ్ళని చూడటం అనేది జరుగుతుంది. అలాగే వాళ్ళు కూడా వీళ్ళని చూడటం అనేది జరుగుతుందనమాట. చూసినప్పుడు ఈ రాశివారు చాలా చక్కటి రూపాన్ని కలిగి ఉంటారు. కాబట్టి అవతలి వ్యక్తి ఆటోమేటిక్గా వీళ్ళని ప్రాణానికి ప్రాణంగా ఇష్టపడటం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఈ రాశివారిలో ఉన్నటువంటి పురుషులు చాలా చక్కగా ఉంటారు. ఇక్కడ మనం చెప్తుంది ప్రత్యేకంగా ఇక్కడ పురుషుల గురించి అండి. ఈ రాశిలో ఉన్నటువంటి పురుషుడిని ఒక స్త్రీ బయట నుంచి వచ్చే స్త్రీ బయట నుంచి వచ్చే ఒక స్త్రీ ఏంటంటే ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుందన్నమాట. తన మొదటి చూపులోనే ఈ రాశి వారికి అంటే పురుషుడిని అసలు ఎంత ప్రేమిస్తుందంటే, ప్రేమ అంటే అసలు ఎలా ఉంటుందా అని అనిపించేంతగా తన కోసం తన యొక్క సర్వస్వాన్ని, తన యొక్క జీవితాన్ని వదిలేసుకుంటుంది. ఆ స్త్రీ జీవితాన్ని, సర్వస్వాన్ని అన్నింటినీ కూడా త్యాగం చేసి తనే లోకంగా, తనే ప్రాణంగా తన కోసం ఎంతగానో అంటే ఏది చెప్పినా కూడా సరే అనే అంతగా ఆ స్త్రీ ఏంటంటే అంత అభిమానాన్ని పెంచుకుంటూ ఉంటుందన్నమాట. ఈ రాశిలో ఉన్నటువంటి ఆ పురుషుడు కూడా ఆ స్త్రీని చూసి అంటే నిదానంగా అంటే తన మనసులో యొక్క భావాలు చెప్పేసరికి అతనికి కూడా ఆమె మీద ప్రేమ కలగటం, ఇష్టం పెంచుకోవటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే వీళ్ళకి వచ్చేటప్పటికి కొంతవరకు కొన్ని కొన్ని అడ్డంకులు ఏవైతే ఉంటాయో అలాంటి అడ్డంకులన్నీ కూడా ఈ రాశిలో ఉన్నటువంటి పురుషులు కాకుండా ఆ స్త్రీ వచ్చేటప్పటికి కొన్ని రకాల అడ్డంకులను తీసేసుకుంటుంది. ఎందుకు అని అంటే ఆ స్త్రీలో ఉన్నటువంటి ఆ యొక్క అడ్డంకులు ఏవైతే ఉంటాయో అవి తన జీవితంలో ఇబ్బందిగా ఉండేటటువంటి కొన్ని విషయాలన్నమాట. ఇబ్బందిగా ఉండేటటువంటి కొన్ని విషయాలు కాబట్టి ఇక అంటే నేను ఏదీ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరమైతే లేదు, నేను తన కోసం కాకపోయినా ఈ సమస్యల నుంచి బయటపడాలి అని చెప్పేసి ఆ స్త్రీ ఏంటంటే బయటపడాలని చెప్పి పూర్తిగా నిర్ణయం అనేది తీసేసుకొని ఆ స్త్రీ యొక్క ఆ నచ్చినటువంటి ఆ యొక్క ఆ రాశిలో ఉన్నటువంటి పురుషుడిని అమితంగా ప్రేమించి అడ్డంకులంటే తనను తాను ఎన్ని సంవత్సరాల నుంచో మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి ఆ యొక్క సమస్యలను కూడా తను కూడా తెంచుకోవాలని చెప్పేసి అనుకుంటుందన్నమాట. అలా ఇక ఆ స్త్రీ తన కోసం ఎన్నెన్నో చేస్తుంది, అన్నీ వదిలేసుకుంటుంది. అలా అన్నీ వదిలేసి వచ్చేసి తనే లోకంగా, తనే సర్వస్వంగా, తనే ప్రాణంగా బ్రతుకుతూ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఇదంతా కూడా చేస్తున్న సంగతి ఈ రాశిలో ఉన్నటువంటి పురుషులకి తెలుసు. తెలిసినప్పటికీ కూడా ఈ రాశిలో ఉన్నటువంటి పురుషులు ఎవరైతే ఉన్నారో ఎప్పుడైనా సరే ఒక మంచిని మనం మంచిగా చెప్పుకున్నప్పుడు తనలో ఉన్నటువంటి పొరపాట్లను కూడా మనం చెప్పగలగాలండి. అది కూడా మనం చెప్పుకున్నప్పుడే అవతల వాళ్ళకి అది అర్థమవుతుందనమాట. ఇలా ఈ రాశిలో ఉన్నటువంటి పురుషుల్లో పొరపాటు ఉంది. అది ఏంటి అని అంటే స్వార్థం, విపరీతమైనటువంటి స్వార్థం. ఏంటి అని అంటే ఆ స్త్రీ పరాయి స్త్రీ, పరాయి స్త్రీని పరాయి స్త్రీగానే మాత్రమే ఉంచాలి. తనతో మాట్లాడడానికి ఎలాంటి అడ్డు లేదు, తనతో కలవటానికి ఎటువంటి అడ్డు లేదు. కానీ ఈ రాశిలో ఉన్నటువంటి పురుషుడికి ఒక రూపాయి పెట్టాలంటే ప్రాణం ఒప్పదు. తన కోసం అన్నీ వదులుకుంటుందని తెలిసినా కూడా వదులుకోకుండా ఎటువంటి అడ్డు పెట్టకుండా చూడటం, అలాగే అన్నీ కోల్పోయిన ఆ స్త్రీకి ఎటువంటి సహాయం లేకుండా ఉండటం అంటే ఉంచుకోవటం, ఇంకా తన యొక్క గుప్పెట్లో పెట్టుకోవడం అంటే ఈ స్త్రీకి తనంటే ఇష్టమని తెలుసు కాబట్టి కొంచెం ఏదైనా మాట్లాడితే పొరపాటున నేను నీతో మాట్లాడాను అని చెప్పేసి క్షణం క్షణం తనని బెదిరించడం, అంటే తను మాట్లాడకుండా ఉండలేదు అన్న ఒక బలహీనతను కనుక్కొని ఆ బలహీనతను అంటే మాట్లాడకుండా ఉండలేదు, నేను లేకుండా బ్రతకలేదు అన్న బలహీనతను కనుక్కొని ఏదన్నా మాట్లాడితే మాట్లాడి ఫోన్ కట్ చేసేయటం, ఇక ఫోన్లో పట్టించుకోకుండా ఉండటం, ఫోన్ను బ్లాక్లో పెట్టేసేయటం, తనను మానసికంగా నరకం చూపించటం, ఇలాంటివన్నీ కూడా ఈ రాశిలో ఉన్నటువంటి పురుషుడు చేసే పొరపాట్లు అన్నమాట. అంటే ఒక రూపాయి పెట్టడానికి అసలు ఒక రూపాయి పెట్టాలంటే ఈ రాశిలో ఉన్నటువంటి కొంతమంది పురుషులండి, నేను అందరికీ చెప్పట్లేదు, ఎంత గట్టిగా ఉంటారంటే వీళ్ళు రూపాయి కాడ ఏదైనా సరే కుటుంబ సభ్యుల కోసం.
ఎంతైనా ఖర్చు పెట్టుకుంటారు. కానీ బయట వాళ్ళకు ఒక్క రూపాయి పెట్టాలన్నా కూడా వీరికి మనసు రాదు. సరే, కాదని అనటం లేదు, కానీ ఎదుటివారి యొక్క జీవితాలను ఎదుటివారు మీకోసం అలా చేసుకుంటున్నారని తెలుస్తున్నా తెలిసినప్పుడు మీరు ఎందుకు అడ్డు పెట్టకుండా ఉండాలి? మా కోసం మీరు ఇన్ని చేసుకొని వదిలేసుకొని వచ్చినా కూడా మీకు మేము ఎలాంటి సహాయం అనేది చేయము. అలాంటి అమాయకపు స్త్రీలకు ఎందుకు చెప్పకుండా ఉండాలి అనేది ఇక్కడ జరుగుతుందన్నమాట. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే పాపం ఇన్ని జరిగినా కూడా ఆ అమాయకపు స్త్రీ ఏంటంటే ఏమి పెట్టినా పెట్టకపోయినా సరే ఈ రాశివారి పురుషుణ్ణే మనసులో తలుచుకుంటూ, ఈ రాశివారి పురుషుణ్ణే ప్రాణంగా అనుకుంటూ తన కోసమే బ్రతుకుతూ ఉంటుందన్నమాట. తన కోసం ఎన్నో బాధల్ని మళ్ళీ ఈ బాధలు చెప్పినా కూడా పురుషుడు ఊరుకోడండి. కాబట్టి ఆ బాధలన్నీ కూడా తనలోనే దిగమింగుకొని ఎప్పుడన్నా తను మాట్లాడినప్పుడు నవ్వుతూ మాట్లాడి ఏదన్నా బాధ ఉంటే పక్కకు వెళ్ళి ఏడ్చుకోవటం, అంతేగాని కనీసం బాధ చెప్పినా కూడా వదిలేస్తాడేమో అన్న భయం ఆ అమాయకపు స్త్రీకి. అలాగే ఒక మనిషి యొక్క అంటే ముఖ్యంగా ఒక స్త్రీ యొక్క కన్నీటికి ఈ రాశి పురుషు కారణం అవుతాడన్నమాట. ఒక స్త్రీ అంత అమితంగా ఇష్టపడుతున్నప్పుడు తనను కన్నీరు రాకుండా చూసుకోకపోయినా అలా అయినా చూసుకోగలగాలి. కానీ నీ ఎదురుగా ఏడవకపోవచ్చు, నీ పక్కన నువ్వు లేనప్పుడు తను నీ గురించి ఏడుస్తుంది. ఆ కన్నీరే నీకు కొన్ని కష్టాల రూపంలో ఎదురవుతున్నాయి. ఈ రాశిలో ఉన్నటువంటి కొంతమంది పురుషులు మీరు పట్టించుకొని వాస్తవం అయితే ఇదన్నమాట. మీకు కొన్ని కష్టాలు ఎదురవుతున్నాయి. వాటికి కారణం ఏంటంటే ఇలా తెలిసి తెలియక చేసినటువంటి మీ జీవితంలో కొన్ని దాగి ఉన్నటువంటి రహస్యాల వలన అనమాట. అలా వాళ్ళు ఇది అందరికీ జరుగుతుందని నేను అనట్లేదండి. ఎక్కడో మనం చూసుకున్నట్లయితే నూటికో కోటికో ఒక్కరికి మాత్రమే జరుగుతుంది. అది ఈ రాశి వారిలో మాత్రమే జరుగుతూ కొంతమందికి ఇది మనకు తెలుసుకున్న తర్వాత నేను చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి అలా ప్రేమించే వాళ్ళని ఎప్పుడైనా సరే అర్థం చేసుకొని అక్కరకు తీసుకోకపోయినా పర్వాలేదు, కానీ మేము మిమ్మల్ని వదిలేస్తాము, మీరు మేము మీతో మాట్లాడము, మీరు ఏడిస్తే తప్పు, ఏడవకపోయినా తప్పు, నవ్వితే తప్పు, నవ్వకపోయినా తప్పు అని చెప్పేసి ఒక మనిషిని మానసికంగా ఇది చేసే హక్కు ఏ మగవాడికి కూడా ఉండకూడదనమాట. అంటే ప్రేమను చులకనగా చూడటం ఇది ఎక్కడ న్యాయం అర్థం కావట్లే. అంటే ఈ రాశిలో ఉన్నటువంటి పురుషుడు ఆ అమాయకపు స్త్రీ అంతగా ప్రేమించడం చులకన అయిపోయింది. అక్కడ చులకనైపోయి అంత తేలిగ్గా మాట్లాడుతూ ఉంటాడు. తన కుటుంబం కోసం ఎంతైనా త్యాగం చేస్తాడు. ఆ పురుషుడు తన కుటుంబానికి కొన్ని కోట్లు ఖర్చు పెడుతూ ఉంటాడు. కానీ ఈ స్త్రీకి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాలన్నా లెక్కే. అలాంటివన్నీ కూడా స్త్రీకి తెలిసినా కూడా ఆ స్త్రీ నిన్ను వదిలి వెళ్ళకపోవటం ఆ స్త్రీ గొప్పతనం. ఇక్కడ ఈ రాశిలో ఉన్నటువంటి పురుషుడు గొప్పతనం కాదండి, ఆ స్త్రీ యొక్క గొప్పతనం. ఎందుకంటే ఇలాంటి ప్రేమలు చాలా అరుదుగా దొరుకుతూ ఉంటాయి. అది దక్కించుకోవడం నిజంగా ఒక అదృష్టం అనేది ఉండాలి. అర్థం చేసుకోవటం కానీ ఏది బయటోళ్ళకు మాకు సంబంధించిన మనుషులు కాదు, మేము వదిలేసినా కూడా మమ్మల్ని ఎవరు అడగరు, కాబట్టి ఏది చేసినా చెల్లిపోతుందని అనుకుంటే పైన భగవంతుడు అనేవాడు ఒకడు అన్నీ కూడా చూస్తూ ఉంటాడనమాట. మన వలన ఎవరూ కూడా బాధపడ్డా కూడా అది బాధ బాధే. దానికి ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ అనేటటువంటి ఇదేముండదు. ఇంట్లో వాళ్ళు ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయి, బయట లేడీ ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయి. అవన్నీ అక్కడ దాకా అక్కడ దాకా తీసుకురాకుండా మీరు ఉండాలి. అక్కడ దాకా తెచ్చుకున్నప్పుడు అది మీది బాధ్యత అవుతుందన్నమాట. కాబట్టి అలాంటి పొరపాట్లు ఏవైనా ఉంటే మీరు సరి చేసుకోగలిగితే మంచిది, లేదంటే మాత్రం చాలా రకాల ఇబ్బందులకు గురవుతారు. ఇవన్నీ మనకు బ్రహ్మం గారు ఎప్పుడో తన కాలజ్ఞానంలో చెప్పారనమాట. మనం చేసుకున్నది మనకి ఎప్పటికైనా తిరిగి వస్తుంది, ఏదో ఒక రూపంలో తిరిగి అనేది వస్తుందన్నమాట. అసలు నీకు వద్దు అనుకుంటే ఏ బంధాల జోలికి వెళ్లకుండా ఉండాలి. అప్పుడు నువ్వు పుణ్యాత్ముడు అవుతావు. కానీ నీ ప్రేమేయంతో కొన్ని జీవితాలను కదిలించేసి నాకు సంబంధం లేదు, కుదరదు కదిలించినప్పుడు నీకు సంబంధం అనేది ఖచ్చితంగా అక్కడ కనెక్ట్ అవుతుంది. కాబట్టి అలాంటి పొరపాట్లు ఏవైనా ఉంటే సరి చేసుకోండి. లేదంటే మాత్రం ఇవాళ రోజున బాగానే ఉన్న రేపటి రోజు ఎలా ఉంటుందో చెప్పలేము. తను పడే బాధ అంటే ఒక స్త్రీ కన్నీరు అంత మంచిది కాదు. కాబట్టి ఆ కన్నీరు మీ కుటుంబాలకు తగిలే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు తెలుసో తెలియక చేసుకున్న పాపాన్ని మీరు కడిగేసుకుంటే మంచిదన్నమాట. కాబట్టి ఆ స్త్రీ ఎవరైనా ఉంటే తనకు తను బాధ పెట్టవద్దు, తనను దూరం పెట్టవద్దు, లేదా మీ తప్పుని ఏదో ఒక రూపంలో కడిగేసుకోండి. అంటే వాళ్ళకి ఏదో ఒక దారి చూపించండి. అర్థమైంది కదండి ఏంటి అనేది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.